మేము వెస్ట్ నియోజకవర్గంలో నేను ఒక పార్టీ మెంబర్ని. ఇవాళ జలీల్ ఖాన్ ఆఫీస్లో మన సుజనా చౌదరి గారు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను పాల్గొన్నాను. మీటింగ్ ఎంత బాగా జరిగిందంటే, మనకి ఏవైతే మనకి ఈ వెస్ట్ నియోజకవర్గంలో ఏవైతే కావాలనుకుంటున్నామో వాటన్నిటికీ హామీ ఇచ్చారు సుజనా చౌదరి గారు. ఏంటంటే ఫస్ట్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ నుంచి రామవరప్పాడు వెళ్ళాలంటే చాలా లాంగ్ అవుతుంది. ఎందుకంటే ఉమెన్ కానీ చిన్నపిల్లలకి కానీ ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ లేదు. సో ఆయన ఏం చెప్పారంటే, ఎయిమ్స్ని ఇక్కడ మనకు కొంచెం అందుబాటులో వచ్చింది కాబట్టి గవర్నమెంట్ ఎయిమ్స్ అని చిన్న హాస్పిటల్ ఇక్కడ ఒక ఒక చిన్న రిక్వైర్మెంట్ పెట్టేసి ఇక్కడ మనకి హాస్పిటల్ మనకి ప్రొవిజన్ చేస్తా అన్నారు. And at the same point of time మనకి హాస్ కాలేజెస్లో కూడా లేదు, గవర్నమెంట్ కాలేజెస్ మనకి ఇక్కడ లేదు వన్ టౌన్లో. ఎందుకంటే చాలామంది మనకి బ్యాక్వర్డ్ క్లాస్ అందరూ పిల్లలందరూ పాపం ఇక్కడి నుంచి వేరే నారాయణ, చైతన్య అంతంత పెద్ద పెద్ద స్కూల్స్లో కాలేజెస్లో వెళ్ళలేక, సో మనకి ఇక్కడ వన్ టౌన్లో ప్రాపర్ గవర్నమెంట్ కాలేజ్ లేదు. దాని గురించి ప్రామిస్ చేశారు. అండ్ అండ్ మనకి ముఠా వాళ్ళు మార్కెట్, మన విజయవాడ మొత్తం మార్కెట్ అంతా హోల్సేల్ మార్కెట్ కానీ కూరగాయల వ్యాపారం కానీ హోల్సేల్ అంతా విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలోనే ఉంది. వాళ్ళకి ఏదైతే సార్ ఏమైతే మాట చెప్పారో మన ముఠా వాళ్ళకి ఒక ప్రాపర్ ఇన్సూరెన్స్ లాగా వాళ్ళకి హెల్త్లో ఏదైనా వర్క్లో ఏమైనా అవుతున్నా ఇలాగా ఆ హెల్త్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఒక స్కీమ్ లాగా తీసుకుని వస్తా అన్నారు. నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి తీసుకొస్తా అన్నారు. అండ్ ఈ ఎండలకి వాళ్ళకి ఒక రెస్టింగ్ ప్లేస్ కావాలన్నారు. ఆ రెస్టింగ్ ప్లేస్ ఒక ప్లేస్లో ప్రొవైడ్ చేస్తా అన్నారు. సో ఇవాళ ఇలాంటి మంచి మంచి హామీలన్నీ మనకి ఇచ్చారు. సో మనము మనం చేయాల్సిన చిన్న పని ఏంటంటే మన కుటుంబ సభ్యులకి, మన ఏరియాలో ఉన్న అందరికీ మన సుజనా చౌదరి గారిని గెలిపించి మనకు కావాల్సినవన్నీ సుజనా చౌదరి గారు చౌదరి గారితో మనం చేయించుకుందాం. Thank you.